వరలక్ష్మీ వ్రత కథలోని స్త్రీ పేరు చారుమతి. చారుమతి అంటే మంచి మనసు కలది అని అర్థం. ఆమె నిత్యం భర్తను దైవంగా భావించి సేవలు చేసేది. ఏ రోజు భర్తను కించపరిచేది కాదు. రోజు ఉదయమే నిద్రలేచి స్నానం పూర్తి చేసుకునేది. అత్తమామలను ప్రేమతో ఆదరించి మర్యాదలు చేసేది. ఇంటి పనుల విషయంలో ఓర్పుతో నేర్పుతో వెలుగుతూ ఎవరితోనూ గొడవ పడకుండా అందరితోనూ సఖ్యతగా మెలిగేది. ఇన్ని మంచి లక్షణాలున్నాయి కనుకనే చారుమతిని అనుగ్రహించాలని శ్రీ మహాలక్ష్మి భావించి కలలో కనిపించింది. ఆ చారుమతికి వరలక్ష్మి వ్రత కథ వివరించింది ఆ లక్ష్మీదేవి. అమ్మవారి కలలో కనిపించి చెప్పిన వ్రత విధానం తాను మాత్రమే ఆచరించి సంపద పొందాలని చారుమతి భావించలేదు. ఇరుగు పొరుగు వారందరికీ తన స్వప్నం వృత్తాంతం చెప్పింది. అందరితో కలిసి వరలక్ష్మీ వ్రతం ఆచరించింది. కేవలం తన స్వార్థం మాత్రమే చూసుకోలేదు. అందరూ బాగుండాలని తలచింది. అందుకే పూజ ఫలించింది. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ముందు స్వార్థం దరిచేయనీయకూడదనేదే ఈ కథ సారాంశం. అందరి కోసం కోరింది కనుకనే అమ్మవారు కరుణించింది. ఇవేమీ చేయకుండా కేవలం లక్ష్మీ పూజ మాత్రమే చేస్తాము, అత్తమామలను తల్లిదండ్రులను చూసుకోము అనుకునే వాళ్ల పట్ల లక్ష్మీదేవి దయ చూపదని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఎవరు అందరూ బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తితో కోరుకుంటారో వారికి కోరుకోకుండానే వరాలిస్తుంది ఆ మహాలక్ష్మి. లోకా సమస్త సుఖినో భవంతు అని ఆ పరమాత్ముడిని ప్రార్థించాలి. ఇక వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందాం. SravanaMaasam శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవటం ఒక హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండగ చాలా విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలతో సమానం. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. దీని భావం ఏమిటంటే, మహామాయా రూపిణి, శ్రీపీఠ వాసిని, దేవతలు నిరంతరం సేవించే లోకమాత, శంఖ చక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయని, అష్ట సంపదల్ని అందించే జగన్మంగళదాయిని, అష్టైశ్వర్యాల్ని కలగజేసే అష్టలక్ష్మి రూపాన్నే, అష్ట సంపదల్ని అందించే జగన్మంగళదాయని, అష్టైశ్వర్యాల్ని కలగజేసే అష్టలక్ష్మి రూపాన్నే వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం.
భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే మహాలక్ష్మే ఈ వరలక్ష్మి. స్కంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి పార్వతీదేవికి వివరించిన వైనం కూడా ఉంది. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఓ వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి ఆ ఆదిదేవుణ్ణి కోరుకుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి వరలక్ష్మీ వ్రత మహత్యాన్ని వివరించాడని చెబుతారు. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడంటారు. అలా పరమేశ్వరుడు ఆ పార్వతీదేవికి వరలక్ష్మి వ్రత విధానం గురించి చెప్పిన తరువాత స్వయంగా ఆ పార్వతీదేవే వరలక్ష్మి వ్రత విధానాన్ని ఆచరించింది. ఈ వ్రతం ఎలా చేయాలి అంటే, ముందుగా వరలక్ష్మి వ్రత పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు, భక్తీలు, ధూపం, హారతి కర్పూరం, పసుపు అక్షింతలు, పూలు, ఒక కొబ్బరికాయ కలశానికి, మరో కొబ్బరికాయ అర్చనకు, దీపారాధన కుంది, గంట, హారతి పళ్ళెం, వత్తులు, దీపారాధన నూనె, ఆవు నెయ్యి, అమ్మవారికి పీఠము, ఒక పళ్ళెము, దీపారాధన పళ్ళెము, బియ్యముతో ఉన్న చిన్న పళ్ళెము గణపతికి, ఒక రవిక గుడ్డ, వడపప్పు పానకము. మొదట పసుపుతో గణపతిని చేసి పూజించి కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి షోడశోపాచార పూజ తరువాత అదాంగ పూజ చేయవలెను. దాని తరువాత అష్టోత్తర శతనామ పూజతో నామాలను చదివి ధూపదీప నైవేద్యాలను తాంబూలాలను సమర్పించి కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి మంగళహారతినిచ్చి తోరగ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ ఆ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకొనవలెను. నవకాయ పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి చివరిగా వాయనదాన మంత్రం పఠిస్తూ ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తూ వాళ్లనే లక్ష్మీదేవిగా భావించి వాయనమివ్వవలెను. ఇలా ఆ వరలక్ష్మీదేవిని మీరు కాని పూజించినట్టయితే మీ ఇంట ఆ వరలక్ష్మి సిరుల పంట పండిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం తప్పనిసరిగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ SUBSCRIBE చేసుకోండి.